పెద్దలు
అమ్మ.
మాట్లాడాలని నా కోరిక.
అమ్మ. అమ్మ.
స్వామి, వీలుంటే మీకు మా ఊరికి ఒకసారి రండి.
అమ్మ. అమ్మ. అమ్మ, అలాగే. నేను ఎప్పుడైనా నెల్లూరు వస్తాను కదా. అమ్మ.
స్వామి, నెల్లూరు వస్తారా?
అమ్మ. చాలాసార్లు వస్తానమ్మా.
అంటే వెళ్ళి చాలా వచ్చారంట, వెళ్ళారంట, మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు.
తెలీదు, నాకు తెలీదు. ఇప్పుడు అకేషన్ లేదు కానీ ఎప్పుడైనా వస్తూ ఉంటాం. అమ్మ.
అవునా స్వామి? మీ అవసరం కూడా ఇక్కడ ఉంది బాగా.
అమ్మ. అమ్మ.
అంటే మీ దివ్యమైన ఆ మాటలు వినాలి ఇక్కడ ప్రజలు.
అమ్మ. అమ్మ.
అక్కడ మీరు చెప్పినట్టు క్రైస్తవ మతం విజృంభణ జరుగుతుంది ఇక్కడ.
అమ్మ.
దానికోసం నాకు చాలా బాధగా ఉంది.
అమ్మ.
మేము కొంత 2016 నుంచి సమరసత సేవా ఫౌండేషన్ అని టీటీడీ వాళ్ళు పెట్టింది, అందులో పనిచేస్తున్నా నేను.
అమ్మ. అమ్మ. ఎస్ఎస్ఎఫ్.
ఎస్ఎస్ఎఫ్ స్వామి, అందుకే చేస్తున్నాను.
అమ్మ. అమ్మ. అమ్మ.
కానీ నాకు తగిన బలం దొరకలేదు, ఆడ లేడీ కదా.
అమ్మ. అమ్మ.
అందుకని మీరు వస్తే కొంచెం మీ దివ్యమైన వాక్కులు వినాలని పిల్లలు, యూత్ ఇక్కడ ఉన్నారు బాగా.
అమ్మ. అవును. అమ్మ.
మీరు చెప్పేవన్నీ వింటున్నా, వీడియోస్ చూస్తూ చూశాను.
అమ్మ.
నాకు చాలా ఆనందంగా ఉంది స్వామి.
అమ్మ. అమ్మ.
నాకు మన ధర్మం ఇట్లా అయిపోతుందని ఒక బాధ.
అవునమ్మా.
అందుకని మిమ్మల్ని ఒకసారి రప్పియాలని నా కోరిక.
తప్పనిసరిగా అమ్మా, నేను వస్తాను. నేను మీరు ఫోన్ పెట్టాక ఒక నెంబర్ ఇస్తా.
స్వామి
మీరు ఫోన్ పెట్టేశాక ఒక నెంబర్ పెడతాను.
ఫోన్ పెట్టి పెట్టండి స్వామి.
అమ్మ, వారు నెల్లూరు వాళ్ళే.
అది పర్సనల్ నెంబరా?
మాట్లాడుతూ ఉండండి, మీకు సపోర్ట్ ఉంటారు. అమ్మ.
స్వామి స్వామి చెప్పండి.
అమ్మ. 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 మేము ప్రయాణం హడావిడిలో ఉన్నాం.
ఎక్కడ స్వామి?
విశాఖపట్నం నుంచి హైదరాబాద్కి.
హైదరాబాద్ వెళ్తున్నారా? స్వామి,
ప్రయాణాలు చేసి చేసి అలసిపోతున్నాం.
చేసి చేసి మీరు ఎంత బాధపడుతున్నారో కూడా చూసాను నేను.
అమ్మ.
అమ్మ ఎంత కష్టపడుతున్నారో మన హిందూ ధర్మం కోసం.
అమ్మ.
మీరు చేసే సేవల్లో కనీసం ఏది చేయలేకపోతున్నామనే ఒక బాధ, తపన.
అమ్మ.
స్వామి, ఒకసారి వస్తే మీరు చాలా సంతోషిస్తా.
వస్తా. అమ్మ. అమ్మ. అమ్మ.
సంతోషిస్తాను. వచ్చినప్పుడు కాల్ చేస్తా, అంటే నాకు తెలియదు కదా, మెసేజ్ అయినా పెట్టండి.
నేను మీరు ఫోన్ పెట్టాక 2 నెంబర్లు పెడతాను మీకు. ఒకళ్ళు బుచ్చిలోనే ఉంటారు, ఇంకొకళ్ళు ఏమో నెల్లూరులో ఉంటారు. నాకు కావాల్సిన వాళ్ళు, మన ధర్మాన్ని పాటించేవాళ్ళు. అమ్మ, నేను ఇంకా బయలుదేరిపోతానమ్మా, కారు వచ్చేస్తుంది. అమ్మ.
సరే స్వామి, మంచిది.
అమ్మ. అమ్మ. మీ పేరేమన్నారు?